కొత్త సంవత్సరం ఇలా జరిగితే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపిస్తుంది. అవునండి, నిజం. లక్ష్మీదేవిని మనం ఆరాధించటంతో పాటుగా లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు కూడా చెయ్యాలట. అయితే ఈ కొత్త సంవత్సరం ఎలా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందనేది మనం తెలుసుకోవాలి. కొత్త సంవత్సరం మొదటి రోజున ఈ ఐదు వస్తువుల్ని అంటే ఈ ఐదుని చూసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట సిరులు కురిపిస్తుంది. ఏడాదంతా ఆనందమే అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా కొత్త సంవత్సరం మంచి జరగాలని అనుకుంటారు. కొత్త సంవత్సరాన్ని మంచి సానుకూల శక్తితో మొదలు పెట్టాలని, ఏడాది అంతా ఏ ఇబ్బందులు కలగకూడదని అనుకుంటారు అందరూ. అది కరెక్టే కదండి. ఎవరైనా మంచిగా ఇబ్బందులు లేకుండానే ఉండాలి అని అనుకుంటారు కదా. ఇంకా కొన్ని రోజులతో కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. ఇంకొద్ది రోజుల్లోనే కొత్త సంవత్సరం మంచి జరగాలన్నా, సంతోషంగా జీవించాలన్నా కొత్త సంవత్సరాన్ని ఇలా ప్రారంభించడం మంచిది. అది ఏ విధంగానో ఈ వీడియోలో చూద్దాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట ఇప్పుడు చెప్పే విషయాలు. చాలామంది వచ్చే సంవత్సరం రాశి ఫలాలు కూడా తెలుసుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా దాని గురించి కూడా ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. అది మంచి పద్ధతి. అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. పైగా లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండాలంటే లక్ష్మీదేవిని మనం ఆరాధించడంతో పాటుగా లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు కూడా చేయాలి. కొత్త సంవత్సరం ఇలా జరిగితే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపిస్తుంది అని అర్థం. అయితే కొత్త సంవత్సరం ఎలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనేది మనం తెలుసుకోవాలి. ఏ విధంగా చేస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అసలు అనేది కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం ఎలాంటి సంకేతాలను మనం చూడొచ్చో ఇప్పుడే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని లైక్ చేయటం మర్చిపోతే తప్పకుండా లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వీటిని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే. కలలో వీటిని చూడటం కొత్త సంవత్సరానికి ముందు రోజు అంటే బంగారం, వెండి, ధనం వంటివి మీకు కలలో కనపడితే కొత్త సంవత్సరం మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుందని అర్థం చేసుకోవాలని పండితులు అంటున్నారు. ధనానికి లోటు ఉండదని కూడా అర్థం చేసుకోవాలట. అలాగే ఒంటరిగా ఉంటున్న వాళ్ళు జీవిత భాగస్వామిని పొందుతారట. ఈ శబ్దాలు వినటం ఇంకొకటి. పండితులు చెప్పిన దాని ప్రకారం కొత్త సంవత్సరం మీరు శంఖం శబ్దం లేదా గంట శబ్దం వింటే కూడా మంచి జరుగుతుందంట. అంటే మీరు లెగగానే అన్నమాట.
పొద్దున పొద్దుననే ఈ కంఠం శబ్దం కానీ లేకపోతే శంఖంది కానీ వింటే చాలా మంచి జరుగుతుందంట. ఇది చాలా మంచి ఎనర్జీకి సంకేతం. పక్షుల కిలకిలలు ఎంతో తీయగా ఉంటాయి. వీటి శబ్దం వింటే కూడా కొత్త సంవత్సరం మంచి జరగబోతుందని అర్థం చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఇలాంటివి వినటం వల్ల lakshmi devi మీ ఇంటికి వస్తుందని అర్థమట. ఈ సౌండ్స్ అన్నీ మనకి పొద్దున పొద్దున ఎక్కడ ఎలా వినిపిస్తాయి అని మీరేమీ వరి అవ్వద్దండి. ఇందులో నుంచి ఏదో ఒక సౌండ్ని మీ ఫోన్లో రికార్డ్ చేసి పెట్టుకోండి థర్టీ ఫస్ట్ రోజు. అదే పొద్దున జనవరి ఫస్ట్ రోజు లేవగానే ఈ సౌండ్స్ని వింటే కూడా సరిపోతుంది. లేదా దీన్నే ఏదో ఒక సౌండ్ని రింగ్ టోన్ లాగా పెట్టుకోండి. అందరూ విష్ చేస్తానికి చేస్తూ ఉంటారు కాబట్టి మనకి ఈ రింగ్ టోన్ ఈ సౌండ్స్తో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. తెల్లారంగానే వినొచ్చు అనమాట. ఇంకొకటి తెల్లని పూలు లేదా ఏనుగు. కొత్త సంవత్సరం ఉదయాన్నే మీరు తెల్లని పూలు లేదా ఏనుగుల్ని చూస్తే చాలా మంచిది. ఇవి ధనాన్ని కలిగిస్తాయట. lakshmi devi అనుగ్రహం కలుగుతుందట వీటిని చూసినట్లయితే. ఇంకొక పని కూడా చేయండి. ఈ తెల్లని పూలు ఉన్నాయి లేదా ఏనుగులు ఉన్నాయి సీనరీని వాల్పేపర్ లాగా ఫోన్ మీద పెట్టుకోండి. పొద్దున్న ఎలాగో మనం లెగంగానే చేసే పని ఫోన్ చూసుడే కాబట్టి వీటిని చూసినట్టు ఉంటుంది. lakshmi devi అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. lakshmi devi మీ ఇంటికి వస్తుందని మీరు అర్థం చేసుకోవచ్చు. అదృష్టం కూడా మీ ఇంటి తలుపు తట్టినట్టుగా మీరు భావించాలని పండితులు చెప్తున్నారు. పక్షిగూడు ఇంకొకటి. కొత్త సంవత్సరం మొదటి రోజు మీరు ఇంట్లో పక్షిగూడును చూస్తే ఇది సానుకూల శక్తిని తీసుకువస్తుందని అర్థం చేసుకోవాలి. అంటే పక్షిగూడు కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుందట. పక్షిగూడుని ఈ సంవత్సరం మొదట్లో చూసినట్లయితే సంతోషంగా ఉండవచ్చని పండితులు చెప్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు మా ఛానల్ని. lakshmi devi మీ ఇంట కొలువై ఉంటుంది. ఇది భగవంతుడు పంపిన మంచి సానుకూల గుర్తు అని మనం అనుకోవాలని పండితులు చెప్తున్నారు. పక్షిగూడుని మనం కనపడితే ఇంటికి ఎక్కడన్నా పెడితే తొలగిస్తాం కదండి. అట్లా తొలగించిన పక్షిగూడునంట బదులుగా దాన్ని ఆ ప్లేస్ నుంచి తీసి వేరొక మంచి ప్లేస్లో పెట్టాలంట. అంటే సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇవ్వండి.